హలో అండి, శ్రావణ మాసం వచ్చేసింది కదండి. మనం ప్రతి వారం ప్రసాదాలు చేయడానికి బోల్డ్ నెయ్యి అవసరం ఉంటుంది కదండి. సో ఈరోజు ఇంట్లోనే చాలా చాలా ఈజీగా స్టోర్ చేసిన వెన్నతో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక డబ్బాలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న మీగడ తీసుకొని ఒక అరగంట పాటు రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక బౌల్లో వేసుకొని ఒక గరిటెతో అలా ఒకే వైపు స్పీడ్గా తిప్పుకుంటే మీకు ఒక 5 మినిట్స్ లోపలే చక్కగా వెన్న వచ్చేస్తుందండి. ఇప్పుడు బాగా చల్ల నీళ్లు పోసుకొని వెన్నని శుభ్రంగా కడగాలి. ఒక 3 సార్లు కడిగితే అందులో ఉన్న మీగడ పార్టికల్స్ అవి వచ్చేసి ఓన్లీ ప్యూర్ అండ్ స్మూత్ వెన్న బటరు మిగులుతుందండి. ఈ వెన్న మీరు కొద్దిగా వేరే తీసి అందులో సాల్ట్ వేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో చిల్లర్ ట్రేలో పెట్టుకొని సాల్టెడ్, అన్సాల్టెడ్, హర్బ్స్ బటర్లా స్టోర్ చేసుకోవచ్చండి. నాకు ఆల్రెడీ ఉంది. సో ఈరోజు ఓన్లీ నెయ్యి రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఇది వరకు రెడీ చేసుకున్న నెయ్యి కూడా ఉంది. నేను పాలు పైన కట్టిన మీగడ, పెరుగుపై కట్టిన మీగడని కలిపి ఒకే డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇలా అది ఒక వారం 10 రోజులకు నిండిపోతుందండి. వెంటనే తీసి ఇలా సులువుగా తిప్పుకుంటాను. మళ్ళీ ఇంకో డబ్బాలో స్టోర్ చేసుకుంటా. ఇలా మా ఇంట్లో నెయ్యి, బటర్ కంటిన్యూస్గా ఉంటాయండి. ఇప్పుడు మనం తిప్పుకున్న వెన్నని అదే బౌల్తో స్టవ్ ఆన్ చేసుకొని కాగబెట్టుకోవాలి. ఇందులో ఒక 2 యాలకులు వేసి కాగబెట్టాలి. అలానే ఫ్రెష్గా ఉన్న తమలపాకులు కూడా వేసుకోవచ్చు, లేక ఫ్రెష్ కరివేపాకులు కూడా వేసుకున్న నెయ్యి చాలా రుచిగా ఉంటుందండి. సో వెన్న కరిగి బాగా మరిగి మాడకుండా నురగలు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారాక గాజు బాటిల్స్లో స్టోర్ చేసుకుంటే ఎంతో ఫ్రెష్గా ఉంటుందండి. కరెక్ట్గా నురగలు వచ్చాక ఒక 2 మినిట్స్ మరగబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి, లేకపోతే నెయ్యి మాడిపోతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూసినట్లయితే ఇదే స్టేజ్లో నేను స్టవ్ కట్టేశాను. ఇప్పుడు నెయ్యిని బాగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనకు ఇందాక వెన్న నుండి మజ్జిగ వచ్చింది కదండి, అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్లు ఆయిల్ కాగబెట్టుకొని అందులో తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి వేసి వేయించి అప్పుడు తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేయించి లాస్ట్లో ఒక టొమాటోని చిన్నగా కట్ చేసుకొని వేసి అందులోనే కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసి బాగా వేయించి ఈ పోపులో మజ్జిగని వేసుకొని అది మనం తక్కిన మజ్జిగలో వేసుకుంటే సూపర్ టేస్టీ మజ్జిగ పులుసు రెడీ అయిపోతుందండి. ట్రై చేయండి మీరు కూడా, భలే రుచిగా ఉంటుందండి. ఈ లోపల నెయ్యి చల్లారిందండి. వడకట్టుకొని ఒక బాటిల్లో వేసుకుంటానండి. ఇలానే మా ఇంట్లో నెయ్యి తీసే పద్ధతి ప్రతి 10 రోజులకి రిపీట్ అవుతుంది. ఒక్కొక్కసారి వెన్న నుండి వచ్చిన మజ్జిగ నుండి పనీర్ రెడీ చేసుకొని పరాఠాలు కూడా చేస్తూ ఉంటాను. అది నా ఛానల్లో అప్లోడ్ అయ్యి ఉందండి, కావాలంటే అది కూడా చూసేయండి. నెయ్యి మాత్రం కొననెప్పుడు. Thanks for watching.